విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ర్యాగింగ్ చేయొద్దని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. గురువారం రోజున అగ్రహారం ఫంక్షన్ హాల్లో మహిళల రక్షణ, ఈవ్ టీజింగ్, ర్యాగింగ్, గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలపై పాలిటెక్నిక్, డిగ్రీ, జేఎన్టీయూ, హెచ్యు కళాశాలల విద్యార్థిని విద్యార్థులకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు జిల్లా ఎస్పీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభమైందని, అన్ని విద్యా సంస్థల్లో యాంటీ ర్యాగింగ్ కమిటీలు ఏర్పాటు చేసి ర్యాగింగ్ మొదటి దశలోనే కట్టడి చేయాలని, కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల అలవాట్లను, నడవడికను ఎప్పటికప్పుడు గమనించాలని, విద్యార్థులు ర్యాగింగ్ చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని, తోటి విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించడం, వారిని ఇబ్బందులకు గురి చేయడం మంచి విద్యార్థి లక్షణం కాదని తెలిపారు. విద్యార్థులు సీనియర్స్, జూనియర్స్ అనేది లేకుండా స్నేహపూర్వకంగా కలిసిమెలిసి విద్యను అభ్యసించి ఉన్నత లక్ష్యాలు చేరుకోవాలని సూచించారు. ర్యాగింగ్కు పాల్పడే వారి వివరాలను డయల్ హండ్రెడ్ కు తెలియజేసి సమాచారం అందించాలన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలాంటి వ్యసనాలకు బానిసై విద్యార్థులు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని అన్నారు. ఈ సమావేశంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, సిఐ వీరప్రసాద్, ఎస్ఐలు రమేష్, అంజయ్య, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శంకర్, జేఎన్టీహెచ్యు కళాశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్, పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ చారి, షీటీమ్ సిబ్బంది, భరోసా సెంటర్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Then it goes to somewhere. So, but unfortunately, some students are also interested to enjoy with these things from both sides. So be aware. And ragging గురించి కూడా తెలుసు. కొంతమంది senior students first year students పట్టుకొని ఇస్తున్నాము, మా ఊరు అతను కాబట్టి పిలిచి అడుగుతున్నాను, మా తమ్ముడు అని చెప్తారు. Many of today's relations are not true. ఒకసారి ఒక అమ్మాయి క్లాస్ రూమ్లో బాయ్ తోటి రిలేషన్షిప్ పైన ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది. మూడు సంవత్సరాలు learn knowledge. Every day, recently we started a register where absentee students are monitoring, being monitored, and our attenders are making rounds around the road during the college hours. And uh, after uh, noting down the names in the register, we are informing the parents, making counseling. Buses are not available fully. So
Drugs, people take your photographs.
All of you are new candidates here. First year పిల్లలు ఉన్నారు ఇక్కడ. So congratulations to all of you who have joined this college. You have entered new phase of life. ఇంతకుముందు మీరు స్కూల్ చదివారు, ఇంటర్ ఇంటర్మీడియట్ చదివారు. ఇప్పుడు వచ్చిన stage is very important for you. దానిలో మనకి ఆల్రెడీ చాలాసార్లు ఈ పాలిటెక్నిక్ కాలేజ్ ఉండొచ్చు, లేకపోతే మీ జేఎన్టీ ఉండొచ్చు, రెండు మూడు సార్లు నాకు కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. కంప్లైంట్స్ ఏంటి అంటే ర్యాగింగ్ గురించి. మెయిన్ ఏమి మీటింగ్ది ర్యాగింగ్ గురించి ఉంది. సో ఇప్పుడు కొంతమంది ఏంటి అంటే ర్యాగింగ్ కొంచెం యాక్టివిటీస్ చేయించాలి ఫస్ట్ ఇయర్ వాళ్ళతో, లేకపోతే వాళ్ళకి షర్ట్ కింద పెట్టుకొని రావాలి, లేకపోతే సెల్యూట్ చేయాలి, నమస్తే చెప్పాలి. అట్లయినా ఎవరు చేయరండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా జేఎన్టీయూలో జరిగితే ఇక్కడ ఉండొచ్చు పిల్లలు, కొంతమంది పైన పిల్లల పైన కేసు చేయడం జరిగింది.
టీచర్స్ మేబీ పాత వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. దాని తర్వాత వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు, సార్ కెరీర్ ఖరాబ్ అవుతుంది, కాంప్రమైజ్ చేస్తాము సార్, వదిలేసండి. తర్వాత కేసు క్లోజ్ అయింది. బట్ ఇప్పుడు కూడా వాళ్ళ పిల్లల పేరు మనం ఆన్లైన్ ఎంటర్ చేస్తే దానిలో వస్తుంది, కేసు అయింది, తర్వాత క్లోజ్ అయింది. సో అది పర్మనెంట్ రికార్డ్. ఇప్పుడు మీరు మంచి స్టేజ్లో ఎంటర్ అయ్యారు, పాలిటెక్నిక్ కాలేజ్ ఉండొచ్చు, జేఎన్టీ ఉండొచ్చు. సో ఇక్కడ నుండి మీరు ముందు పోవాలి, దానికి వెనుక పోదానికి లేదు. ఒక్కసారి కేసు అయితే బంద్ అవుతుంది. దానికి మీరు అందరు చదవడానికి వచ్చారు. ఎవరైనా ఫస్ట్ ఇయర్ ఉన్నారు, సెకండ్ ఇయర్ వాళ్ళు, థర్డ్ ఇయర్ వాళ్ళు, ఫోర్త్ ఇయర్ వాళ్ళు, వాళ్ళకి అన్నదమ్ములాగా మీరు చూసుకోవాలి, వాళ్ళకి మంచి గైడ్ చేయాలి. మీరు ఏమేమి తప్పు చేశారు మీరు సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పి వాళ్ళకి గైడ్ చేయాలి. దానికి వాళ్ళకి మీరు సెల్యూట్ కొట్టాలి, లేకపోతే ఫార్మల్స్ వేసుకోరావాలి, ఇట్లా మాట్లాడాలి, అట్లా మాట్లాడాలి, అది తప్పు. అది ఇప్పుడు చాలాసార్లు చాలా మంది కొంతమందిది వేరే వేరే స్టేట్స్లో లేకపోతే మన స్టేట్లో కూడా ఉండొచ్చు, సూసైడ్ కేసెస్ కూడా ఉన్నాయి. దాని తర్వాత అది మర్డర్ కేసులో కన్వర్ట్ అవుతుంది, లేకపోతే అటెంప్ట్ టు మర్డర్లో కన్వర్ట్ అవుతుంది. సో దయచేసి ఈ ర్యాగింగ్ అలా చేయకండి. ఎవరైనా చేస్తున్నారు, ఎవరైనా ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళతో జరుగుతున్నాయి అంటే మీరు హండ్రెడ్ డయల్ చేయండి. లోకల్ ఇన్స్పెక్టర్ మీకు ఇప్పుడు నంబర్ చెప్తారు, నేను ఫినిష్ చేసిన తర్వాత నంబర్ రాసుకోండి, డైరెక్ట్లీ ఫోన్ చేసి చెప్పండి, సార్ ఇట్లా ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, మనం వస్తాం. రీసెంట్గా ఒక రెండు వారం క్రింద కూడా నాకు పాలిటెక్నిక్ కాలేజ్ నుండి ఒక కంప్లైంట్ వస్తే I think ఒక ఎస్ఐ ఎవరైనా పంపించాము. ఆ వాచ్మెన్తో కనుక్కుంటే సార్ ఇది అప్పటి నుండి నడుస్తుంది సార్, ఇలా చెప్తారు, ఇట్లా ఇట్లా చెప్తారు. మేక్ ష్యూర్ అట్లా జరగదు. ఇప్పుడు జేఎన్టీయూ వాళ్ళు ఉదాహరణ నేను చెప్పాను, మీరు కనుక్కోండి మీ సీనియర్ బ్యాచెస్కి that ఆ కేసెస్ అయినాయి. So please please stay away from ragging. ప్రతి కాలేజ్లో యాంటీ ర్యాగింగ్ కమిటీ ఉండాలి. అది ఉందా లేదా మీతో రిక్వెస్ట్ ప్రిన్సిపల్స్తో ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్ ప్రకారం మీరు యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఏర్పాటు చేయాలి. అంటే I'm also J N T U candidate, జేఎన్టీయూలో చదివాను. So please start focusing on some study. కుछ भी anything you want to study, you please have focus on it. Second, ఒక ప్రిన్సిపల్ గారు డ్రగ్స్ గురించి చాలా మంచిగా మాట్లాడారు. డ్రగ్స్తో దూరంగా ఉండండి. మన దగ్గర యాంటీ డ్రగ్స్ కిట్స్ ఉన్నాయి, ఐడియా ఉందా ఎవరికి? న్యూస్లో వచ్చిందా? సిరిసిల్ల పోలీస్ వాళ్ళు పిల్లలు పట్టుకొని డైరెక్ట్లీ పోలీస్ స్టేషన్లో యూరిన్ టెస్ట్ చేసేస్తున్నారు. వచ్చిందా ఎవరికి ఇన్ఫర్మేషన్? రాలేదా? మీరు ఒకసారి వెళ్ళి జస్ట్ ర్యాండమ్గా ముగ్గురు నలుగురు పట్టుకొని టెస్ట్ చేయండి. అది మనం చేస్తాము. దాంతో ఏంటి, ఎవరెవరు తాగారు ఎవరెవరు గాంజా తాగలేదు అది కూడా తెలుస్తుంది. అది దానిలో వచ్చేస్తే కేసు అవుతుంది. Do not destroy your career. మళ్ళీ చెప్తున్నాను, do not destroy your career for five minutes or ten minutes of happiness. ఆ ఫైవ్ మినిట్స్ చాలా మంచిగా ఫీల్ అవుతుంది, నా ఫ్రెండ్ తాగుతున్నారు, నేను హైగా ఉన్నాను, అతను చెప్తున్నారు తాగితే అది మీరు ఏంటి హెవెన్లో పోతారు, చాలా మంది అట్లా అంటారు. So please do not believe all that. Maybe first two times three times మీకు మంచిగా అనిపిస్తుంది, దాని తర్వాత మీకు తెలియదు మీరు ఏం చేస్తున్నారు, what are you doing, you will never know. So దయచేసి గాంజాయితో దూరం ఉండండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే గాంజాయి గురించి ఇన్స్పెక్టర్ నంబర్ రాసుకోండి, ఫోన్ చేయండి. బయట అనవసరంగా రోడ్డు పైన తిరగకండి. నాకు ఇప్పుడు ప్రిన్సిపల్ గారు చెప్పారు, వీళ్ళ హాస్టల్ మీ హాస్టల్ బయటే ఉంది, మీ పని ఇప్పుడు జస్ట్ ఫోర్ ఇయర్స్, జస్ట్ మీకు ఏమైనా ఏముండొచ్చు, స్టడీస్ ఉందా, స్పోర్ట్స్ ఉందా, ఏమైనా మీ ఇష్టం, ఆ దానిపైన మాత్రమే ఫోకస్ చేయండి. Do not get yourself diverted to anywhere. ఈ టైం మళ్ళీ రాదు, you won't get this time again ఈ four years. So please focus on this. మళ్ళీ చెప్తున్నాను, don't do ragging. పాలిటెక్నిక్లో వచ్చింది కంప్లైంట్, మళ్ళీ చెప్తున్నాను, జేఎన్టీయూలో లాస్ట్ ఇయర్ ఎఫ్ఐఆర్ అయింది, పాలిటెక్నిక్లో ఈసారి వచ్చింది. Do not commit ragging first. Second, do not consume drugs. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే just give it to police, hundred dial చేసి. థర్డ్, ఇప్పుడు గర్ల్స్ ఉన్నాయి ఇక్కడ, మన she team ఉంది, వచ్చింది భరోసా వాళ్ళు కూడా వచ్చింది మీ పైన, తెలుసా she team గురించి అందరికీ? వచ్చేదా వీళ్ళు మీటింగ్ కండక్ట్ చేశారా? వెనుక చేయలేదా? చేశారు. నంబర్ ఉందా? నంబర్ రాసుకోండి, ఆ పైన నంబర్ ఉంది, అది ఆ she team number, ఈమెది number. Please note this number. ఏమైనా ఇష్యూ అయితే ఈమెకి చెప్పాలి, ఈమె చెప్తే ఈమె పట్టుకుంటుంది. Red handed, she will catch red handed. Yesterday, day before yesterday also she caught one boy who was a college going student who was doing eve teasing. Eve teasing చేసిన పిల్లలకి పట్టుకున్నారు వీళ్ళు రెడ్ హ్యాండెడ్. ఆ బైక్ లో ఉంటే మళ్ళీ ఆపోజిట్ కాలేజ్ లో ఉంటే. So do not allow eve teasing. మీ మీతో జరిగి ఉండొచ్చు, లేకపోతే జరుగుతుంది. చాలా మంది గర్ల్స్ చెప్పరు. Do you tell? చెప్పాలి. Do not bear it. If it's happening please speak up. Speak ఏంటి అంటే ఈమెకి చెప్పండి డైరెక్ట్లీ ఫోన్ చేసి. You may need not you need not come also. నాకు ఫైవ్ డేస్ దాకా ఒక గర్ల్ మెసేజ్ చేసింది, నాకు సిరిసిల్ల కాలేజ్లో చదువుతుంది, సార్ నేను ఫైవ్ ఇయర్స్ నుండి చాలా ఇబ్బంది పెడుతున్నాను.
ఈమెకి ఫోన్ చేస్తే విత్ ఇన్ ఫైవ్ డేస్ అబ్బాయి పట్టుకున్నారు, కౌన్సిలింగ్ చేశారు, అమ్మ నాన్న పిలిచారు. చాలా మంది అమ్మాయితో కూడా జరిగి ఉండదు, బైక్స్లో వస్తారు, ఆ ఒక టైర్ గాలిలో చేస్తారు చేస్తారు తెలుసు నాకు. సో మీరు చెప్తే ఈమె యాక్ట్ చేస్తుంది. So please please speak up. మీరు బేర్ చేయకండి. చాలా మంది గర్ల్స్ చెప్పరు, అమ్మ నాన్నకి కూడా చెప్తే అమ్మ నాన్న ఏం చెప్తారు, ఏ సైలెంట్ ఉండండి, ఏ నడుస్తుంది, పెళ్లి తర్వాత ఏముండదు, ఇప్పుడు నడుస్తుంది, let it go అట్లా అంటారు. ఆ ఆ నేచర్ ఉండకూడదు. సో ప్లీజ్ ఏమైనా జరిగినప్పుడు డైరెక్ట్లీ ఈమెకి ఫోన్ చేసి ఇట్లా జరుగుతుంది చెప్పాలి. ఇప్పుడు నేను నిన్న రేపు ఈమెకి అడుగుతాను ఎన్ని ఫోన్స్ వచ్చినాయి, ఎన్ని మెసేజెస్ వచ్చినాయి. So please share your experience. ఎవరైనా ఇబ్బంది ఇప్పుడు కూడా పెడుతున్నారు అంటే మళ్ళీ అడుగు, మళ్ళీ మీరు చెప్పగలచ్చు without any issue, without any trouble. Okay, so please take care. మంచిగా చదవండి, take care of your health, family members, your parents and listen to your teachers. Thank you.